హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శ్రీతో మీ ప్రయాణానికి స్వాగతం. ఈరోజు మీకు ప్రకృతిలో అందాలని, అవి కూడా హైదరాబాద్లో ఉన్నాయని మీకు చూపించబోతున్నాను. మీకు తెలుసా ఇలాంటి ఒక ప్లేస్ హైదరాబాద్ నడిబొడ్డులో ఉందని? మరెక్కడో కాదండి బాబు, చివరిలో చెప్తాను, చివరి వరకు స్టే ట్యూన్డ్. మ్యాక్సిమం ఈ ప్లేస్ చాలామందికి తెలుసు అని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది హైదరాబాద్లో చాలా ఫేమస్ ప్లేస్లో ఉంది కాబట్టి. టెన్షన్ పడకండి, నేను చివరిలో చెప్తాను. ఎందుకంటే మీరు గెస్ చేస్తూ ఉండండి, లేకపోతే కామెంట్ చేస్తూ ఉండండి ఈ ప్లేస్ కోసం. ఖచ్చితంగా మీకు చివరిలో ఈ ప్లేస్ ఎక్కడో మీకు ఖచ్చితంగా చెప్తాను. సో చాలామందికి హైదరాబాద్లో ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు ఉంటారు, లైక్ మ్యూజిషియన్స్ కానీ, కొంచెం సాఫ్ట్ కార్నర్తో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ప్రకృతిని ఆనందించి మెడిటేషన్ చేసే వాళ్ళు కానీ, నిశ్శబ్దాన్ని కోరుకుంటూ ఉన్న వాళ్ళ కోసం ఈ ప్లేస్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను పర్సనల్గా విజిట్ చేశాను ఈరోజు. ఈ ప్లేస్ని విజిట్ చేశాక ఇక్కడున్న నిశ్శబ్దం కానీ, ఇక్కడున్న ప్రకృతి కానీ, ఇక్కడున్న బర్డ్స్ హమ్మింగ్ కానీ మీరు విన్నట్లయితే మీరు అస్సలు ఈ ప్లేస్ని వదిలిపెట్టరు. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ తోటి, మీ పార్ట్నర్స్ తోటి విజిట్ చేస్తారు. అందులోకి ఇక్కడ కాలుష్యం కూడా చాలా తక్కువ. ఈ ప్రాంతంలో మీరు చూసినట్లయితే అసలు ఎటువంటి వెహికల్స్ కానీ అట్లాంటివి ఎక్కువగా పాస్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇది VVIP area లాగా ఉంది. నాకు తెలిసి సొసైటీ పీపుల్ చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. కానీ ఈ మధ్య మేబీ గవర్నమెంట్ నిర్లక్ష్యమో తెలీదు, లేకపోతే మనుషులు ఎవరైతే విజిట్ చేస్తున్నారో వాళ్ళ నిర్లక్ష్యమో తెలీదు, కానీ కొంచెం కొంచెం చెత్త పడేయడము వాటన్నిటిని కూడా చూశాను. మేబీ అది మేబీ నిన్న మొన్న వర్షం పడడం వల్ల కూడా కారణం కావచ్చండి. కాకపోతే ప్లేస్ చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. ఎవరైనా విజిట్ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. వాటర్లో ఉన్న ఫ్రెష్నెస్ కానీ, ఎయిర్లో ఉన్న బ్రీజ్ కానీ, ఎయిర్ క్వాలిటీ కానీ మీకు చాలా చాలా నచ్చుతుంది. అండ్ ఇక్కడ చాలా గుడ్ వైబ్స్ అనేటివి మీకు కలుగుతాయి ఈ ప్లేస్కి మీరు విజిట్ చేసిన తర్వాత. ఖచ్చితంగా మీరు హైదరాబాద్లో ఉన్న ఫీలింగ్ మాత్రం మీకు రాదండి. ఎందుకంటే హైదరాబాద్ చాలా చాలా రద్దీగా, ట్రాఫిక్తో, బిల్డింగ్స్తో, ఎక్కడ చూసినా పొల్యూషన్తో చాలా నిండిపోయి ఉంటుంది. అలాంటి లొకేషన్స్లో ఇలాంటి ఒక ప్లేస్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్, సొసైటీ పీపుల్ అవ్వచ్చు. అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి నిజంగా. ఎందుకంటే ప్రకృతిని ఆనందించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మేబీ వాళ్ళకి లీవ్ దొరకకపోవచ్చు, మేబీ వాళ్ళు విజిట్ చేయాలని ఎక్కడన్నా టూర్స్ ప్లాన్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి షార్ట్ రిలాక్సేషన్గా ఈ ప్లేస్ విజిట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఎంజాయ్ చేస్తారు. మీరు చూడండి, చెట్లు కానీ ఇందులో యూజ్ చేస్తున్న ప్రతిదీ మీరు చూసినట్లయితే చాలా చక్కగా వీళ్ళు దీన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తున్నారు, మనకు తెలుస్తుంది. అండ్ వాటర్ చూడండి, వర్షానికి మేబీ ఫ్రెష్గా వాటర్ మేబీ అది పడడం వల్ల కొంచెం ఇంక్రీజ్ అయినట్టుంది వాటర్ లెవెల్స్ అనేటివి కూడా. అండ్ ఇక్కడున్న చెట్లు ఏవి కూడా అండి ఇప్పుడిప్పుడే రీసెంట్గా పెట్టినవి అయితే కాదు, ఇవి ఎప్పటియో నాకు తెలిసి. ఈ పార్క్ని ఇలా ప్రొటెక్ట్ చేస్తూ దీన్ని చాలా చక్కగా దీన్ని ఉంచారు. అండ్ ఇక్కడ చూడండి ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ మీద నిలబడి ఆ వ్యూ చూస్తుంటే మీకు చాలా చాలా ఆనందం కలుగుతుంది. అండ్ నా కళ్ళతో నేను చూసినప్పుడు నేను ఎంతో ఆనందించాను ఈ ప్లేస్ని. మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేసి కామెంట్ చేయండి ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళైతే. మరి ముఖ్యంగా దీన్ని విజిట్ చేయాలి అని అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ వర్షాకాలంలో కానీ, మాన్సూన్లో కానీ, చలికాలంలో కానీ మీరు విజిట్ చేసినట్లయితే మీరు ఫాగ్ ఎక్స్పీరియన్స్ని కూడా ఇక్కడ కలుగుతారు. అదిగోండి అక్కడ దూరంగా ఒక బిల్డింగ్ కనిపిస్తుంది, దాన్ని చూసి మీరు చెప్పచ్చు. చూసారా వేర్లు ఎలా ఉన్నాయో, చెట్లు పైకొచ్చేసాయి. అండ్ మీరు చూసినట్లయితే ఇక్కడ చాలా చెట్ల నుంచి పూలు రాలిపోయి నేల మీద ఎంతో చక్కగా పేర్చబడి ఉన్నాయి. అండ్ ఇది మార్నింగ్ బ్రీజ్ కాబట్టి దీన్ని ఎంజాయ్ చేస్తూ నేను ఎంతో ఆనందించాను ఈరోజు మార్నింగ్. అండ్ చూడండి ఆ చెట్లలో ఉన్న ఫ్రెష్నెస్ కానీ, లీవ్స్ మీద ఉన్న చిన్న చిన్న వాటర్ డ్రాప్స్ కానీ అవి ఎంతో చక్కగా పేర్చబడి ఉన్నాయి. ఖచ్చితంగా అండి మార్నింగ్ యొక్క నేచర్ని ఎంజాయ్ చేయాలి ప్రతి మనిషి కూడా. ఎందుకంటే ప్రకృతి మన మదర్ కాబట్టి. అండ్ మనం ప్రకృతితో చాలా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. ఇదిగోండి ఈ చెట్టు నుంచి బాదాం కాయలు రాలుతున్నాయి. ఇలాంటి చెట్లు చాలా ఉన్నాయండి. మీరు చూసినట్లయితే ఇలాంటి చెట్లు ఇందులో చాలా ఉన్నాయి. మేబీ పక్షులు వాటిని కొట్టడం వల్ల అవి రాలిపోతూ ఉన్నాయి. చూడండి పెద్ద పెద్ద ఆకులతో ఉన్న చెట్లు నేనైతే ఇప్పుడే చూశానండి. మేబీ ఇవి అమెజాన్ అడవిల్లో ఇంత పెద్ద ఆకులని చూడొచ్చు మనం. అలాగా ఇక్కడ ఉండడం చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది నాకు. అండ్ చూడండి ఇక్కడ ముళ్ళ చెట్లు కానీ అవి కానీ చాలా మనం చిన్నప్పుడు ఎప్పుడైతే మనం చూసామో అలాంటి చెట్లు అంతరించిపోకుండా ఇక్కడ చాలా బాగా పేర్చబడి ఉన్నాయి. మీరు చూడండి అక్కడ బ్యాంబూ ట్రీస్ కనిపిస్తున్నాయి. అవి చాలా పెద్ద పెద్దగా అక్కడక్కడ అట్రాక్షన్గా చాలా బాగా అవి కనిపిస్తూ ఉంటాయి. చూడండి మెట్లు చాలా చక్కగా ఇక్కడ డిజైన్ చేశారు. అవి కూడా కొండల మధ్యలో చాలా నీట్గా వాటిని పేర్చబడి ఉంచారు. ప్రొటెక్ట్ చేస్తున్నందుకు గవర్నమెంట్ని కానీ సొసైటీ పీపుల్ కానీ నిజంగా ఇలాంటి ప్లేసెస్ మన హైదరాబాద్లో ఉండడం మనకెంతో హ్యాపీ అండి.
అండ్ చాలామందికి ఫిషెస్ అంటే చాలా ఇష్టం. మేబీ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ తోటి, వాళ్ళ పిల్లలతోటి విజిట్ చేసి ఇక్కడ ఫిష్ ఫీడింగ్ కూడా చేస్తున్నారు. నేను చాలామందిని చూశాను. మేబీ అది చేయొచ్చో చేయకూడదో నాకు తెలియదు, కానీ మ్యాక్సిమం మీరు టాటాయిస్ని కూడా చూస్తారు ఇక్కడ. చాలా టాటాయిస్లు కూడా ఉన్నాయి ఇందులో. మేబీ ఇక్కడ ఫిషెస్ ఇంకా టాటాయిసెస్ చాలా ఉన్నాయండి. ఇక్కడ బోటింగ్ ఉంటే చాలా బాగుంటుంది అని అనుకున్నాను, కానీ లేవు. ఓన్లీ ఫిష్ ఫీడింగ్ కోసము, టాటాయిస్ ఫీడింగ్ కోసం మాత్రమే బోటింగ్స్ ఉన్నాయి. అండ్ మనుషులు ఎవరైతే విజిట్ చేస్తున్నారో వాళ్ళు బ్రెడ్ లేకపోతే కార్న్స్ అలాంటివి తీసుకొచ్చి వేస్తున్నారు, నేను చూశాను. అండ్ చూడండి రాళ్ళు ఎంత పురాతనమైనవో, ఎలాగ వాటిని డిజైన్ చేసి చెక్కి వాటి మధ్యలో రోడ్ని నిర్మించారు. నాకు తెలిసి ఈ ప్లేస్ నిజంగా మీ పార్ట్నర్స్తో వస్తే కనుక మీకు ఇదొక సీక్రెట్ లేక్ లాగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు స్పెండ్ చేయొచ్చు. చూడండి అక్కడ వాటర్ క్లియర్ ఎలా పడుతుందో, సన్లైట్, మార్నింగ్ సన్లైట్. ఇది ఒక బోర్డు తిరగబడిపోయి ఉన్నట్టుంది. చూడండి ఇంకా ముందుకు నడుస్తూ ఉంటే, నేను నడుస్తూ ఉన్న కొద్దీ ఆ చెట్ల మధ్యలో నుంచి ఎక్కడో తిరుగుతున్న ఫీలింగ్ నాకు కలిగింది. ఏదో స్విట్జర్లాండ్లోనో న్యూజిలాండ్లోనో. అదిగోండి మనుషులు అక్కడ ఫీడ్ చేస్తున్నారు ఫిషెస్ని. అండ్ చాలా టాటైసెస్ కూడా ఇందులో ఉన్నాయండి, పెద్ద పెద్ద టాటైసెస్. ఫిషెస్ సైజెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. జస్ట్ ఇక్కడ ఫీడ్ చేస్తున్నారు వాళ్ళు, బ్రెడ్ ముక్కలు అవి వేస్తూ ఉన్నారు. చూడండి ఎంత బాగా ఉందో ప్రకృతి. ఓ my God, అక్కడ ఉన్న బిల్డింగ్ చూడండి ఎంత బాగుందో, ఆ దూరంగా ఉన్న బిల్డింగ్ చూడండి ఎంత కలుషితం చేసేస్తున్నారు చెత్త చెదారం వేస్తూ. చూడండి ఎంత బాగా ఉందో ఈ లేక్. మీరు ఇందులో దీన్ని నీట్గా ఉంచుకుంటే ఇది మన భావితరాలకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన సిటీలో ఇలాంటి ప్లేసెస్ ఉండడం మనకి చాలా ముఖ్యమండి. లేకపోతే అన్నీ అంతరించిపోతూ ఉంటే, మనం అన్నీ కూలగొట్టుకొని ప్లేసెస్ అన్నిటిని మార్చేస్తూ ఉంటే అది మనకు మంచిది కాదు మదర్ల్యాండ్కి. చూస్తున్నారా వాటర్ మీద మీరు ఆ వాటర్ కదలడము, అందులో స్ప్రింకిల్స్ రావడము, వాటన్నిటిని నా కళ్ళతో చూసినప్పుడు నేను ఎంతో ఆనందించానండి ఈరోజు మార్నింగ్. నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. నేను నేచర్ని ఎప్పుడూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ఎస్పెషల్లీ నేను మార్నింగ్ టైమ్స్ని అస్సలు మిస్ చేసుకోను. ఖచ్చితంగా నేను, నా డాగ్, మేమందరం కూడా మార్నింగ్ మార్నింగ్ మా ఫ్యామిలీలో మా సిస్టర్స్ కానీ మేము కానీ వెళ్తూ ఉంటాం బయటికి. చూడండి ఇక్కడ కూర్చోడానికి మధ్యలో చెట్లు, ఆ చెట్లు వేర్లు చూడండి వాటిలో ఆ సీట్స్ మధ్యలోకి వెళ్ళిపోయి ఉన్నాయి. అలాంటి చెట్ల పక్కన కూర్చున్నప్పుడు నిజంగా మన మదర్ ల్యాండ్లో కూర్చున్నట్లుగా మీకు ప్రకృతిలో ఆనందాన్ని ఇస్తుంది, దాన్ని ముట్టుకొని మనం కూర్చోడానికి.
అండ్ చూడండి, పెద్ద ప్రహారీ గోడ అయితే కట్టారు ఈ లేక్ చుట్టూ. సో బయట వాళ్ళు లోపలికి రాకుండా గేట్ నుంచి మాత్రమే ఎంటర్ అయ్యేటట్లుగా. చూడండి, ఈ ప్లేస్ ఇలా వెళ్తూ ఉన్న కొద్దీ మీకు చాలా ప్లేసెస్ ఉన్నాయి మీరు ఇక్కడ కూర్చోవడానికి. అండ్ అన్ని ప్లేసెస్లో మెట్లు అనేది వేశారు వాళ్ళు వెళ్ళడానికి. అండ్ చాలా చక్కగా దీన్ని నిర్మించారు ఇక్కడ. అలా అలా వెళ్తూ అక్కడ చిన్న ప్లేస్ ఉంటుందండి, హట్లు కూడా చాలా బాగా పెట్టారు కూర్చోవడానికి. వర్షం పడినప్పుడైనా లేకపోతే ఎవరన్నా వచ్చి టైం స్పెండ్ చేయాలంటే అక్కడ కూర్చోవడానికి కూడా చాలా బాగా పెట్టారు. అండ్ సింపుల్గా చెప్పాలంటే అదిగోండి కనిపిస్తుందా అండి హట్ మీకు అక్కడ? సింపుల్గా చెప్పాలి అని అంటే ఇది కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఇక్కడ మీరు 1 పెన్నీ కూడా మీరు స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ లేక్కి విజిట్ చేయడానికి మీరు ఒక్క రూపాయి కూడా విజిట్ చేయక్కర్లేదు. జస్ట్ మీ ట్రావెలింగ్ ఖర్చులు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ ఒక బ్రిడ్జ్ని నిర్మించారు, అది కూడా వుడ్ తోటే నిర్మించారు. చెట్ల బెరడుని తీసి వాటిని చెక్కి చాలా చక్కగా కట్టి పెట్టారు. ఇదిగోండి ఇక్కడ 2 రూట్స్ వస్తున్నాయి. ఇక్కడ ఒక చిన్న కాలువ ఉంది చూసారా. ఇది వాటర్ లెవెల్స్ అనేటివి ఇంక్రీజ్ అయినప్పుడు వాటర్ని వీళ్ళు ఇటు లోపలికి వదిలిపెడుతున్నారు అనమాట. అదిగోండి ఈ బ్రిడ్జ్ అవతల వాటర్ ఉంది, అటు నుంచి వాటర్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు ఈ చిన్న కాలువల నుంచి వాటర్ని లోపలికి వదిలిపెట్టడం, ఈ పార్క్ మొత్తాన్ని ఫిల్ చేయడం ఇలా జరుగుతుందన్నమాట. అండ్ ఇటు కూడా ఒక రూట్ ఉందండి, ఇటు కూడా మీరు వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ చాలా బ్యాంబూస్, ఇక్కడ మనం చూసినట్లయితే కొంచెం దీన్ని రెనోవేషన్లో ఉన్నట్టుంది. నేను కొంచెం దూరం వరకు నడిచిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. ఎందుకంటే అక్కడ మీరు చూసినట్లయితే కొంచెం కన్స్ట్రక్షన్స్ అవి జరుగుతున్నాయి. మేబీ కొంచెం వర్షం వల్ల ఏదన్నా ప్రాబ్లం అయి ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి ప్లాంట్స్ కోసం వాళ్ళు చక్కగా వీటిని చూడండి. ప్రతి ప్లేస్ని విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. మనం చాలా టైమ్స్ మన ఫోన్స్ తోటి, మన వీడియో గేమ్స్ అని లేకపోతే గేమ్స్తో 24 అవర్స్ మనం టెక్నాలజీ చుట్టూ తిరుగుతున్నాం. కానీ మనం తిరగాల్సింది ప్రకృతిలో అండి. ప్రకృతిలో ఉన్న ఈ ఎంజాయ్మెంట్ని మనం కోల్పోతే కనుక ఇంకా లైఫ్లో మనం మన కళ్ళతో చూసింది ఏమీ ఉండదు. మనం ఈ కళ్ళతో చూసి ప్రతిదాన్ని ఆనందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అండ్ చూడండి, ఇద్దరు కపుల్స్ అక్కడ కూర్చొని ఎంతో ఆనందంగా, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్స్ అనుకుంటా, వాళ్ళు ప్లెజెంట్గా మార్నింగ్ మార్నింగ్ కూర్చొని ఎంత చక్కగా ప్రకృతిని చూస్తూ ఆనందిస్తున్నారు. అండ్ ఈ పార్క్స్లో చాలా తక్కువ మంది ఉండడానికి కారణం ఏంటంటే యూత్ ఇలాంటి ప్రకృతిని ఇష్టపడడం లేదు. ఎంతసేపు టెక్నాలజీ చుట్టూ ఉంటూ ఫోన్ల చుట్టూ గడుపుతూ ఉన్నారు. కానీ వాళ్ళు అలా గడపడం వల్ల వాళ్ళకి ఆరోగ్యాన్ని వాళ్ళే పాడు చేసుకున్నట్లు. సో ఖచ్చితంగా మీరు మార్నింగ్ ఈ అలవాటు పెట్టుకోండి. ఎస్పెషల్లీ యూత్ నైట్ అంతా పడుకోకుండా మార్నింగ్ లేట్గా లేచి ఇలాంటి ఒక అద్భుతాన్ని మిస్ అయిపోతున్నారు. చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి కూర్చొని ప్లెజెంట్గా ఒక్కడే కూర్చొని ఇక్కడ కూడా ఫోన్ పట్టుకొని వచ్చి ఫోన్ని వదిలిపెట్టకుండా చూడండి, అక్కడ నిలబడి దాన్ని ఆస్వాదించాలి కానీ ఇక్కడికి వచ్చి కూడా మనం ఎలక్ట్రానిక్స్ని వాడడం ఇదంతా వేస్ట్ అని నేను అనుకుంటున్నాను. మేబీ అది అతని పర్సనల్ విషయం, బట్ it's my opinion. చూడండి, ఇలా వెళ్తుంటే ఇక్కడ సీట్స్ కూడా ఉన్నాయండి కూర్చోవడానికి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎదురుగా ఉన్న వాటర్ని మీరు చూడడానికి ఇక్కడ రాళ్ళతోటి అంతా కూడా న్యాచురల్గానే చేశారు వీళ్ళు. ఏది కూడా ఏదో మన పరికరాల్ని మనం తయారు చేసిన వాటిని కాకుండా ప్రకృతిలో నుంచి తీసి వుడ్ తోటి బ్రిడ్జెస్ కట్టడం, వుడ్తో వాళ్ళు వంతెనలు కట్టడము, మళ్ళీ రాళ్ళతోటి వాళ్ళు సీట్స్ పెట్టడము, అంతా కూడా న్యాచురల్గా ఉన్నట్టు ఉంటుందండి. ఎవరైతే ప్రకృతిని బాగా ఆస్వాదిస్తారో వాళ్ళు చాలా ఇష్టపడతారు ఈ ప్లేస్ని. చూడండి, మొత్తం స్లోప్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. అటు కింద నుంచి ఇందాక చెప్పాను కదా వాటర్ ఫ్లో అవ్వడానికి ఇక్కడ దారి వదిలిపెట్టారు వాళ్ళు. అండ్ ఇక్కడ ఎవరు లేకపోవడం నాకెంతో బాధాకరంగా అనిపించింది. ఎందుకంటే మనము ప్రకృతిని ఆస్వాదించాలి, అది చాలా ఇంపార్టెంట్. సో నేచర్ లవర్స్ అందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసి మీరు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయాలి అని అంటే ఖచ్చితంగా నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. ఈ ఛానల్ ద్వారా నేను మీకు మరిన్ని వీడియోస్ని అప్లోడ్ చేయడానికి మీరు నాకు అవకాశాన్ని ఇవ్వాలని. సో ఇది నేను చేసిన ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనుకోండి. I mean ఇట్లా వీడియో పెట్టడం. నేను మ్యాక్సిమం తిరుగుతూ ఉంటాను, కాకపోతే నా కళ్ళతో మీకు చూపించాలి. ప్రతి చిన్న ప్లేస్ని నేను ఆనందిస్తాను. చూసారా వాటర్స్ ఎక్కడెక్కడ మనకి కనెక్ట్ అవుతున్నాయో వాటన్నిటిని మీకు చూపించాలని తపన పడుతూ నా కళ్ళతో మీకు చూపిస్తున్నాను. చూడండి ఇక్కడ చెట్లను చూడండి, చెట్ల మధ్యలో నుంచి వాటర్ని, అందులో ఉన్న గ్లేర్ని కానీ, సన్ రైజ్ పడుతుంది మార్నింగ్ మార్నింగ్ వాటర్ మీద. అండ్ వాటర్లో మీరు బ్రీజ్ పడుతుంది స్లోగా. చూడండి, ఇది పురాతనమైన చెట్టు, దీని వేర్లన్నీ బయటకు వచ్చాయి. దీని కారణం ఏంటంటే వేర్లు భూమి లోపలికి వెళ్ళకుండా వాటర్ని పై పైన తీసుకోవడం వల్ల, ఎందుకంటే ఇక్కడ వాటర్ అడిక్వేట్గా దొరకడం వల్ల వాటికి అవి కష్టపడకుండా లోపలికి వెళ్ళకుండా ఆ పై పైనే దొరుకుతున్న నీళ్ళని పీల్చుకోవడం వల్ల అవన్నీ బయటపడిపోతూ ఉన్నాయి. అదే మీరు వాటర్ లేని ప్లేసెస్లో చూసినట్లయితే చెట్లు వేర్లు కనిపించవు, భూమి లోపలికే ఉంటాయి. అండ్ చూడండి ట్రాక్ ఎంత బాగుందో, ఇక్కడ వాకింగ్ చేయడానికైనా ఇది జాగింగ్ చేయడానికైనా చక్కగా ఉంటుంది. అండ్ చూడండి అక్కడ చిన్న చిన్నగా మనం కూర్చోవడానికి వుడ్ తోటి ఇక్కడున్న ట్రీస్ చనిపోయిన తర్వాత వుడ్ తీసుకొని చక్కగా వాళ్ళు కూర్చోవడానికి తయారు చేశారు. అలా మీకు చాలా కనిపిస్తాయి. ఇంకొక వంతెన వచ్చిందండి చూడండి, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వంతెన.
కాకపోతే అక్కడ కపుల్స్ ఉన్నారు. నేను అటు వెళ్ళకుండా నేను ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. ఈ వంతెన కూడా వీళ్ళు ఇక్కడ ఉన్న వుడ్ తోటే కట్టారు చక్కగా. అండ్ ఇక్కడ నుంచి మీరు వ్యూ పాయింట్ చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇది వ్యూ పాయింట్ కోసమే వీళ్ళు పెట్టారు దీన్ని. వాటర్ని మీరు సెంటర్లో నుంచి చూడాలి అని అంటే ఇది చాలా చక్కనైన ప్లేస్. చూడండి, నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను. లోపలికి వెళ్ళడానికి అయితే బ్రిడ్జ్ ఉంది, కాకపోతే అక్కడ కపుల్స్ అనే వాళ్ళు ఉండడం వల్ల నేను అక్కడికి వెళ్ళలేదు. చూడండి, ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే మీకు చాలా బాగా కనిపిస్తుంది వ్యూ. చూసారా ఎంత బాగుందో? ఓ my God! కొంచెం పైకి పెడతాను కెమెరా మీకోసం. చూడండి ఎంత బాగుందో వ్యూ, ఎక్సలెంట్ కదండి నిజంగా. మీరు వాటర్ ఎడ్జెస్లోకి వెళ్తే మీకు చాలా చాలా ఫిషెస్ ట్యాంక్స్ అనేటివి కనిపిస్తాయి. ఫిష్ ఫీడింగ్ చేస్తున్నారు వీళ్ళు, చాలా చక్కగా ప్రొటెక్ట్ చేస్తున్నారు. న్యాచురల్గా అన్నీ కూడా వీళ్ళు చూసుకుంటున్నారు. మ్యాక్సిమం న్యాచురల్గా ఉండడానికే ఇక్కడ ప్రతి వాటిని వీళ్ళు ఉపయోగిస్తున్నారు. చూసారా, పక్కన ట్రాక్ పక్కన వాళ్ళు రాళ్ళతో పేర్చబడ్డం. ఈ ట్రాక్ నాకు చాలా ఇష్టం అండి. ఈ ట్రాక్ చాలా నీట్గా ఉంది, స్ట్రైట్గా నీట్గా. అండ్ మీరు పక్కన చూసినట్లయితే బ్యాంబో ట్రీస్ ఇలా పడిపోతూ వస్తున్నాయి మన మీదకి. ఆ పక్కన బ్యాంబో ట్రీస్ అండ్ మీరు ఓ పక్కన లెఫ్ట్ సైడ్లో మీరు వాటరు, ఈ పక్కన ట్రాక్లో మీరు నడుస్తూ ఉంటే ఆ ఫీలే అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ కాయలు ఏంటో మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడున్న బ్యాంబూ ట్రీస్ చూసారా మీరు? నాకు తెలిసి ఇవి ఇక్కడివి కాదు, ఇక్కడ చాలా చాలా ఇల్లులు కూడా ఉన్నాయి. లైక్ పెంట్ హౌస్ లాంటివి, మేబీ గెస్ట్ హౌస్ లాంటివి కూడా ఉన్నాయి. అక్కడి నుంచి మీరు ఎవరైనా అక్కడికి ఎవరైనా విజిట్ చేసినట్లయి ఉంటే మీలో ఎవరైనా వ్యూవర్స్ కానీ మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ ప్లేస్ నుంచి దీన్ని ఒకవేళ చూస్తే చాలా బాగుంటుంది మార్నింగ్ వ్యూ. అండ్ చూసారు కదా, ఇంకా నేను ఎండ్కి వచ్చేసానండి ఈ ప్లేస్కి. ఇదే ఎంట్రన్స్. నేను ఎంట్రన్స్ని మీకు వీడియో తీస్తాను. ఇదిగోండి, ఈ ఎంట్రన్స్లో కూడా మీకు ఒక చిన్న ప్లేస్ ఉంటుందండి. వాటర్ని చూసారా, ఇందాక మనం అక్కడ అలా రౌండ్గా తిరుక్కుంటూ వచ్చామన్నమాట. ఇదిగోండి, ఇది ఫిష్ ఫీడింగ్ కోసము. ఇక్కడ చూసారా చెట్ల మధ్యలో నుంచి వాటర్ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఆ బ్రీజ్ని ఎంజాయ్ చేయండి, మీరు మిస్ అవ్వకండి ఇలాంటి ప్లేసెస్ని. అండ్ చూడండి, ఇక్కడ నేను మీకు ఒక ప్లేస్ చూపిస్తాను. ఇలా ఇది ఫ్రంట్లో అన్నమాట. మీరు గేట్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన తర్వాత మీరు ఇది చూస్తారు. ఇక్కడ చాలామంది ప్రజలు కూర్చొని ఉన్నారు. నేను వాళ్ళని తప్పించుకొని వచ్చాను కెమెరాలో పడకుండా, ఎందుకంటే నాకు ప్రకృతిని మాత్రమే షూట్ చేయాలని ఇష్టం.
ఎందుకంటే ఈ అందాలను మీరు చూడొచ్చు చక్కగా, డీవియేట్ అయిపోకుండా. చూడండి, ఇక్కడ మీరు టాటాయిస్ని చూడొచ్చు. చాలా రకాలైన టాటాయిసెస్ ఉన్నాయి కలర్ఫుల్గా. అండ్ మేబీ ఇవన్నీ కూడా వైల్డ్ టాటాయిస్ అనుకుంటా అండి. ఎందుకంటే మీరు ఏది వేసినా కానీ తినేస్తున్నాయి పైకి వచ్చి. అండ్ చూసారా వాటర్ ఎంత చక్కగా ఉందో. మనం అలా నడుచుకుంటూ వచ్చామన్నమాట. చూసారా, అలా నడుచుకుంటూ అలా చుట్టూరా తిరుక్కుంటూ వచ్చాం. ఆ చెట్ల వెనకాల మనం నడుచుకుంటూ వచ్చామన్నమాట. అండ్ ఇదేనండి మీకు చూపించవలసిన వీడియో. ఇదిగో నేను రిటర్న్ అయిపోతున్నాను. ఇది ఎంట్రన్స్ గేట్ అండి. ఇక్కడ గేట్ చూస్తున్నారు కదా, ఇదిగోండి గేట్. ఇవే మెట్లు, ఎంట్రన్స్ మెట్లు అనమాట. అండ్ నేను బయటికి వచ్చాక మీకు ఖచ్చితంగా ఈ ఏరియా ఎక్కడో మీకు కనిపించిపోతుంది. నేను మీకు అక్కడ బయట ఏదైతే ఉందో నేను మా ఫోటో మీకు చూపిస్తాను, ఈ ప్లేస్ ఎక్కడదో మేము చివరిలో మీకు చూపిస్తానని చెప్పాను కదా. చూడండి, ఇక్కడ ఇది ఎంట్రన్స్ అండి, ఇది గేట్. ఇంకా చివరిగా చెప్పాను కదా మీకు ఈ ప్లేస్ ఏదో చూపిస్తాను అని. ఎక్కడో కాదండి బాబు, Lotus Pond Park. Thank you so much శ్రీతో మీరు ప్రయాణం చేసినందుకు ఇంతవరకు. టైమింగ్స్ కూడా ఉన్నాయి చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.